హాయ్ హలో నమస్తే, welcome to one two three Nellore. ఈ రోజు మనమైతే barashaheed dargah దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ ఎలాగ వస్తువులు ఉన్నాయో ఇవన్నీ కూడా మనతో చెప్పడానికి barashaheed dargah committee chairman గారు అయితే మనతో పాటు ఉన్నారు. నమస్తే అండి, మీ పేరు?
ఖాదర్ బాషా, షేక్ ఖాదర్ బాషా అండి.
ఓకే సార్, ఇప్పుడు ఈ barashaheed dargahలో రొట్టెల పండుగ అయితే జరగబోతోంది కదా, ఇక్కడ వసతులు అన్నీ కూడా ఎలాగున్నాయి, ఈసారి ఎంతమంది రాబోతున్నారు?
మా ముందుగా మా రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, ఆయన సోదరుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి అభినందనలు తెలుపు. నాకు చైర్మన్గా నియమించినందుకు వాళ్ళకి ఇద్దరికి అభినందనలు తెలియజేస్తున్నాము. ఇక్కడ కనీసం నేను ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ అంత ముందు కూడా వస్తూ ఉన్నాను. ఇప్పుడు ఈ సంవత్సరం బ్రహ్మాండంగా ఒక నెల ముందే అరేంజ్మెంట్ అన్ని ఆఫీసర్లను పిలిచి ఎమ్మెల్యే గారు అందరికీ సూచనలు ఇచ్చి అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళకు పిలిచి అందరి సౌకర్యాలు కలిగించడానికి వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా బ్రహ్మాండంగా సౌకర్యాలు కల్పించారు. హెల్త్ డిపార్ట్మెంట్ అయితే ఏమి, పోలీస్ డిపార్ట్మెంట్ అయితే ఏమి, కార్పొరేషన్ వాళ్ళు అయితే ఏమి, ఆర్ఎంబీ వాళ్ళు అయితే ఏమి, పీడబ్ల్యూ వాళ్ళు అయితే ఏమి, అందరూ వచ్చి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ ఇక్కడ వచ్చి ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ పనులు బ్రహ్మాండంగా చేస్తున్నారు. వచ్చిన భక్తులు ఎలాంటి ఇబ్బంది కలగకూడదని మా ఎమ్మెల్యే గారు సూచన ఇచ్చారు. ఇప్పుడు గారు ఎమ్మెల్యే గారు వచ్చారు. ఎలాంటి ఇబ్బంది వచ్చిన భక్తులకి లక్షల మంది భక్తులు వస్తారు. పోయిన సంవత్సరం ఇరవై లక్షల దాకా వస్తారు, ఈ సంవత్సరం ముప్పై లక్షలు వస్తారు అనుకుంటున్నాం మనం. అదేవిధంగా వాళ్ళందరికీ ఎన్ని లక్షల మంది వచ్చినా కూడా ఈ ఈ దర్గా కాడ ఎలాంటి వాళ్ళకి ఇబ్బంది కలగకుండా వాళ్ళు దేవుడి దర్శనం చేసుకుని సుఖ సంతోషాల్లో ఇళ్ళకి చేరాలని కోరుకుంటున్నాం.
ఓకే సార్, ఇప్పుడు మీరు చెప్పారు ముప్పై లక్షల మంది వరకు దాదాపు వస్తారు అని చెప్పేసి, వాళ్ళందరికీ కూడా వాటర్ ఫెసిలిటీస్ అండ్ అలాగే లేడీస్ కి సంబంధించిన జాగ్రత్తలు ఎలాగుంటాయి?
వాళ్ళందరికీ లేడీస్ అందరికీ ఆడ బాత్రూంలో రెడీ చేసాము, టాయిలెట్స్ రెడీ చేసాము, స్నానాలు చేయడానికి ఆడ షవర్ బాత్రూమ్ రెడీ చేసాము. లేడీస్కి ప్రత్యేకంగా ఏర్పాట్లు చేస్తున్నాము. ఎలాంటి ఇబ్బంది లేదు వాళ్ళకు. ఎన్ని లక్షల మంది వచ్చినా కూడా వాళ్ళకు అన్ని సౌకర్యాలు కలిగించారు మా ఎమ్మెల్యే గారు. దాంట్లో ఎలాంటి డౌట్ అవసరం లేదు. బ్రహ్మాండంగా అరేంజ్మెంట్ చేసి ఉన్నారు ఈ కార్పొరేషన్ అధికారులు. ఆడ వీళ్ళు కూడా మొత్తం ఈ శానిటేషన్ అయితే ఏమి మొత్తం నీట్గా ఎక్కడ ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకూడదని మా ఎమ్మెల్యే గారు సూచించారు ఇప్పుడే. కాబట్టి ఎలాంటి ఇబ్బందులు మా కమిటీ అంతా ఉంటుంది. మా కమిటీ డెబ్బై మంది ఉన్నాము. డెబ్బై మంది దర్గా చుట్టూ తిరిగి ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా వచ్చిన వాళ్ళకు బ్రహ్మాండంగా సౌకర్యం కల్పించాలని కోరుకుంటున్నాం.
ఏ రోజున గంధ మహోత్సవం నిర్వహించబోతున్నారు సార్?
అమ్మ పద్దెనిమిది పదిహేడు నైటు గంధం ఎక్కద్దమ్మా, పద్దెనిమిది రొట్టెల పండగమ్మ. ఆ తర్వాత ఈ ఫాతేహ అది ఉంటాయి. ఇరవై తేదీకి ఇరవై ఒకటి తేదీకి కంప్లీట్ అయిపోద్దమ్మా.
పోలీస్ అధికారులు కానీ అంటే వాళ్ళకి ఒక మ్యాపింగ్ అనేది ఉంటుంది ఇక్కడ, పార్కింగ్ ప్లేసెస్ కానీ ఇవన్నీ కూడా ఎలాగ ఉండబోతున్నాయి? అంటే ఎన్నో లక్షల మంది వస్తారు. లాస్ట్ టైం కూడా కొంతమంది పిల్లలు తప్పిపోవడం జరిగింది. అండ్ సీసీ కెమెరాస్ కానీ అవన్నీ కూడా రెడీ అయి ఉన్నాయా సార్ ఇక్కడ?
సీసీ కెమెరాలన్నీ అరేంజ్ చేశారమ్మా. పోలీసు ఆఫీస్ అక్కడ పెట్టున్నారు, క్యాంప్ ఆఫీసు. ఆ క్యాంప్ ఆఫీసులో పోలీసులు ఉంటారు. ఎవ్వరు ఎక్కడ తప్పిపోయినా వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. వా ఇన్ఫర్మేషన్ ప్రకారం వాళ్ళు వచ్చి పోలీసు గంటలు వచ్చి ఈ కూర్చుంటే వాళ్ళు ఎక్కడున్నా తీసుకొచ్చేసి వాళ్ళు అరేంజ్ చేస్తారు.
ఉమ్.
ఎలాంటి ఇబ్బంది, పార్కింగ్ వచ్చి ఆడ మన ఎరగాలమ్మ గుడి కాడ వెహికల్స్కి ఇచ్చారు.
ఉమ్.
ఈ టూ వీలర్ పార్కింగ్ వచ్చి మన మున్సిపల్ ఆఫీసులో ఇచ్చారు.
ఉమ్.
తర్వాత పోలీస్ గ్రౌండ్ ఇచ్చారు.
ఉమ్.
తర్వాత వేణుగోపాల దేవాలయం గ్రౌండ్లో ఎక్కడ మన కేవీ సుబ్బారెడ్డి పెట్రోల్ బంక్ కాడ అరేంజ్ చేసి ఉండరు.
ఉమ్.
ఎవ్వరికి ఏ పార్కింగ్ ప్లేస్ ఎలాంటి ఇబ్బంది లేకుండా మా గిరిధర్ రెడ్డి గారు అన్నీ నిన్న ఆర్టీఓ గారితో డిఎస్పీ గారితో మాట్లాడి మొత్తం అరేంజ్ చేశారు.
ఉమ్. ఉమ్. మొత్తం అంటే మీకు ఎంత చాలా మంది పలు ప్రదేశాల నుంచి వస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ కూడా పార్కింగ్ కి సంబంధించి ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. అలాగే ఇక్కడ ఫుడ్ అలాగే ఏమైనా అరేంజ్ చేశారా సార్? చాలా దూరం నుంచి వస్తూ ఉంటారు కదా.
ఫుడ్ ఫుడ్ అరేంజ్ చేస్తున్నామ్మా అక్కడ.
ఉమ్.
అది వాళ్ళ వాళ్ళు వచ్చారు, అడిగిపోయారు. మేము ఒక అరవై డెబ్బై మళ్ళీ మళ్ళీ అంటాము, ఒక నలభై కేజీలు అంటే నలభై అటువంటి దీక్షలు ఒక అరవై డెబ్బై దీక్షలు చేస్తున్నారు.
ఉమ్. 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 ఉమ్.
వాళ్ళు ఐదు రోజులు అన్నదానం, ఫ్రీ అన్నదానం చేస్తున్నారు.
ఉమ్.
వాటరు వాటర్ ఏరే వాళ్ళు ఫ్రీగా అరేంజ్ చేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
హెల్త్ డిపార్ట్మెంట్ ఏ రోజైనా ఎవరికైనా ఇబ్బంది కలిగినా ఆ సైడ్ హెల్త్ సెక్షన్ ఒక దగ్గర ఎనిమిది వేసి ఉన్నాము, హెల్త్ స్టాల్ వేసినాము, వాళ్ళు కూడా ఉంటారు.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
వచ్చిన భక్తులకు ఎలాంటి సౌకర్య ప్రతి సౌకర్యం కలిగించారు.
ఉమ్.
దాంట్లో ఎలాంటి ఇబ్బంది లేదు.
ఉమ్.
ఎవరు ఎన్ని లక్షల మంది వచ్చినా ఇక్కడ ఇబ్బంది లేకుండా వాళ్ళు వాళ్ళ ఇళ్ళ దగ్గర చేసేట్టుగా ఏర్పాటు చేస్తాం.
ఉమ్. ఉమ్. ఇప్పుడు చాలా మందికి కూడా ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఇక్కడ వచ్చిన వాళ్ళకైతే ఆ లైన్ అంతా కూడా హాస్పిటల్స్ తమ్మన ఫ్రీ ఉచితం అని చెప్పేసి ఒక బోర్డ్స్ అయితే ఉన్నాయి.
ఫ్రీ.
వాటిని గమనించుకొని మీరైతే వెళ్ళి అక్కడ హెల్త్ కి సంబంధించి చూపించుకోవచ్చు అనమాట. ఈసారి దర్గాకి వచ్చే ప్రజలందరూ కూడా ఆ, కోరుకున్న కోరికలన్నీ కూడా తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే మీరేం చెప్పాలనుకుంటున్నారు సార్? అంటే వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటారు ఇక్కడికి వస్తే?
ఎలాంటి జాగ్రత్తలు అంటే అమ్మా, మా జాగ్రత్తలు తీసుకోవడానికి అన్ని డిపార్ట్మెంట్లు ముందు ఉన్నాయి, ఇబ్బంది లేదు.
ఉమ్.
పోలీస్ డిపార్ట్మెంట్ అయితే ఏమి, కార్పొరేషన్ వాళ్ళు అయితే ఏమి, హెల్త్ వాళ్ళు అయితే ఏమి, ఫైర్ సిబ్బంది అయితే ఏమి, అందరినీ అరేంజ్ చేయించుంటారు.
ఉమ్. ఉమ్.
ఇక్కడ ఎలాంటి ఏ భక్తుడికి ఎలాంటి ఇబ్బంది కలగదు, అన్నీ ఏర్పాటు చేస్తుంటారు మా ఎమ్మెల్యే గారు.
ఉమ్. ఉమ్.
ఎలాంటి ఇబ్బంది లేదు. శ్రీధర్ రెడ్డి గారు, గిరిధర్ రెడ్డి గారు వాళ్ళు వాళ్ళ పర్యవేక్షణలో బ్రహ్మాండంగా ఏర్పాటు జరిగారు.
ఉమ్. ఉమ్.
ఎప్పుడూ జరగలేదమ్మా, ఈ సంవత్సరం అంత బ్రహ్మాండంగా మా ఎమ్మెల్యే గారు చేశారు.
ఉమ్. ఉమ్.
దాంట్లో ఎలాంటి డౌట్ లేదు.
ఉమ్. అక్కడ అలాగే ఇంకోటి ఏంటంటే అటుపక్క ఈద్గా ఉంది కదా సార్, అక్కడ ఈద్గా దగ్గర కూడా మెన్స్ కి అలాగే లేడీస్ కి కూడా డివైడ్ చేసి ఉన్నారు ఫ్రీగా చేపించుకోవడానికి నమాజ్. అలాగే వాళ్ళు కాళ్ళు చేతులు కడుక్కోవడానికి కూడా సపరేట్ గా బయట అరేంజ్ చేశారు. ఇది కొత్తగా అరేంజ్ చేశారు కదా సార్ బయట?
ఈ ఈ ఈ సంవత్సరం కొత్తగా లేడీస్కి జెంట్స్కి అందరికీ వచ్చిన భక్తులు నవాజ్ చేసుకోవడానికి ఆడ అరేంజ్ చేశామమ్మా.
ఉమ్.
నవాజ్ ఉజూ చేసుకునే కాడ ఆడ ఉజుఖానా తయారు చేసినాము.
ఉమ్.
ఎలాంటి ఇబ్బంది లేదమ్మా. ప్రతి దగ్గరగా ఒక ఇరవై వేల మంది దాకా నవాజ్ చేసుకోవడానికి అరేంజ్ చేసినాము.
ఉమ్. ఓకే అండి. సో చూసారు కదండి, ఇది వాళ్ళ వీడియో. రేపు మంచి వీడియోతో నేను మీ ముందుంటాను. కెమెరామెన్ కరీంతో నేను మీ హరిణి అజయ్.